Welcome to RAMM J WEB. నేను మీ రామ్మోహన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరొకరికి ఉపయోగపడాలి అనుకుంటే షేర్ చేయండి. నేను రూపొందించబోయేటటువంటి తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ పైన ట్యాప్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. సో ఈరోజు శిక్షా సప్తాహ్ విద్యా వారోత్సవాలు డే 3 గురించి, ఆ రోజు చేయవలసినటువంటి యాక్టివిటీస్ గురించి మాట్లాడుకుందాం. సో డే 3 స్పోర్ట్స్ డేగా మనకి తెలియజేశారు. సో స్పోర్ట్స్ డే గురించి మాట్లాడుకునే ముందు NEP 2020 ఈ స్పోర్ట్స్ డే గురించి, ఈ స్పోర్ట్స్ గురించి ఏం చెప్పిందో ఒకసారి మనం చూద్దాం. సో దానికన్నా ముందు 21st century skills అనే అంశం గురించి మనం తెలుసుకుందాం. NEP 2020 21st century స్కిల్స్గా ఒక 8ని ప్రతిపాదించింది. అందులో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నేను మెన్షన్ చేసిన వాటిని ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, డిజిటల్ లిటరసీ ఇలా మనకు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా ఈ వైపు కూడా ఆర్ట్ ఇంటిగ్రేషన్, స్పోర్ట్స్ ఇంటిగ్రేషన్, ఈ holistic development, life skills and career skills. So ఈ 8 స్కిల్స్ని మనం 21st century స్కిల్స్గా మాట్లాడుకుంటాం. అయితే ఇప్పుడు ఎందుకు నేను ఇవి ప్రస్తావిస్తున్నానంటే స్పోర్ట్స్ ఇంటిగ్రేషన్ గురించి మాట్లాడుకోవడం కోసం నేను ఇవి ప్రస్తావిస్తున్నాను. సో NEP 2020 కూడా ఈ క్రింది అంశాన్ని చెప్పింది, అది చూద్దాం. Sports as a part of the school curriculum and sports integrated learning. అందుకని ఈ స్పోర్ట్స్ ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ అనే గురించి చెప్పడం కోసం మాత్రమే నేను ఇది మీకు తెలియజేశాను. Sports integration learning as well as adopting fitness as a life long attitude. అంటే ఈ స్పోర్ట్స్ని మనం ఇతర సబ్జెక్ట్స్లో కూడా ఇంటిగ్రేట్ చేయడం ఎలాగో చేయాలి, ఆ విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను ఎలా చేయాలో. అదేవిధంగా ఈ ఫిట్నెస్ అనేది లైఫ్ లాంగ్ యాటిట్యూడ్గా విద్యార్థి దశ నుంచే మారాలనే ఉద్దేశంతో ఈ NEP 2020 sports గురించి తెలియజేసింది. అయితే ఈ స్పోర్ట్స్ ఇంటిగ్రేషన్ అంటే ఏంటో కొంచెం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మరి తెలిస్తేనే కదా మనం స్పోర్ట్స్ని మనం ఎలా ఇంటిగ్రేట్ చేయాలో ఇతర సబ్జెక్ట్లో మనం తెలుసుకోవాల్సింది. సో ఈ integration sports in the curriculum fosters holistic development, promotes physical and psychological wellbeing and enhances cognitive abilities of learners. అంటే ఈ స్పోర్ట్స్ని ఇంటిగ్రేట్ చేయడం వల్ల ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు సో కొన్ని స్కిల్స్ డెవలప్ అవుతాయి. Collaboration, self initiative and self direction, అదేవిధంగా self discipline, team work, responsibility, citizenship. So ఇవన్నీ సాధారణంగా ఏంటంటే ఈ స్పోర్ట్స్లో ఎక్కువగా కనిపిస్తాయి మనకి. ఏమని టీం వర్క్ కానీ, కొలాబరేషన్ వర్క్ కానీ, సెల్ఫ్ ఇనిషియేషన్ తీసుకోవడం కానీ, సెల్ఫ్ డైరెక్షన్ అంటే పనిచేయడం కానీ, అంటే ఒక టీంలో వర్క్ చేసేటప్పుడు, ఒక స్పోర్ట్స్లో వర్క్ చేసేటప్పుడు మనం పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు ఇవన్నీ మనకి ఆటోమేటిక్గా వస్తాయి. సో ఈ అంశాలు మనం సబ్జెక్ట్ నేర్చుకునే క్రమంలో మనం ఇంటిగ్రేట్ చేస్తే దాన్ని మనం స్పోర్ట్స్ ఇంటిగ్రేషన్ అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైన్స్ ప్రాజెక్ట్ ఇచ్చాం. ఆ సైన్స్ ప్రాజెక్ట్ సంబంధించి మనం ఒక group of people, group of స్టూడెంట్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళు కొలాబరేషన్ ఎలా చేస్తారు, లేకపోతే అందులో ఒక లీడర్ సెల్ఫ్ ఇనిషియేషన్ ఎలా తీసుకుంటారు, లేదా టీం వర్క్ ఎలా చేస్తారు, రెస్పాన్సిబిలిటీస్ ఎలా తీసుకుంటారు, ఈ అంశాలన్నింటినీ కూడా మనం ఆ సబ్జెక్ట్లో చొప్పిస్తున్నాం కనుక ఈ స్పోర్ట్స్ సంబంధించిన విషయాలు కనుక అందులో మనం చొప్పిస్తున్నాం కనుక అందుకని స్పోర్ట్స్ ఇంటిగ్రేషన్ అని మనం చెప్పుకోవచ్చు. So sports integration is another cross curricular pedagogy approach. ఇది ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, అలా అంటే ఒక సబ్జెక్ట్లో ఈ స్పోర్ట్స్ని ఇన్కార్పొరేట్ చేయడం అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ స్పోర్ట్స్ డే సెలబ్రేషన్ సంబంధించి కొన్ని ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకు అందరికీ తెలిసిన విషయాలే. సో ఇందులో ఒక మెయిన్ పాయింట్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఇవన్నీ మనకి ఆల్రెడీ పీడిఎఫ్ రూపంలో మనకు వచ్చాయి. Indigenous games parallel to the contemporary sports. ఈ ఇండిజీనియస్ గేమ్స్ అంటే ఏంటి, కాంటెంపరీ స్పోర్ట్స్ అంటే ఏంటో మనం కొంచెం అవగాహన చేసుకోవాలి. ఇండిజీనియస్ గేమ్స్ అంటే ఏంటి అంటే, సో మన ఇండియన్స్ అంటే మన ఇండియాలో ఉన్నటువంటి పూర్వీకులు లేక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళ కల్చరల్స్కి అనుగుణంగా, వాళ్ళ కల్చర్ అనుగుణంగా కొన్ని గేమ్స్ మనకి ఉంటాయి. అలాంటి గేమ్స్ మనం ఇండిజినియస్ గేమ్స్ అంటాం. సో ఈ కాంటెంపరీ స్పోర్ట్స్ అంటే ఏంటంటే ఈ సమకాలీన అంశాలు అనమాట. అంటే కొత్త కొత్త అడాప్షన్స్ వస్తాయి. So for example video games అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే గేమ్స్ కొత్తగా వచ్చినాయి కదా, అలాగే ఇంకా చాలా గేమ్స్ ఉంటాయి. అంటే సమకాలీన అంశాలు జోడించుకోవడం. ఇప్పుడు క్రికెట్ అనుకుందాం, క్రికెట్ మన పూర్వీకులు ఏం ఆడలేదు. సో ఇది కూడా మన సమకాలీన అంశంగా తీసుకోవచ్చు. ఇట్లాంటి కొన్ని గేమ్స్ లేదా స్పోర్ట్స్ అనేవి సమకాలీనంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం అడాప్ట్ చేసుకోవాలి. అంటే ప్యారలల్ టు ఇండిజినియస్ గేమ్స్, అంటే పిల్లలకి ఇండిజినియస్ గేమ్స్ అంటే ఏంటో తెలియజేస్తూ ప్యారలల్గా మనం కాంటెంపరీ స్పోర్ట్స్ గురించి కూడా కాన్సన్ట్రేట్ చేయాలని ఇక్కడ వాటి ఆబ్జెక్టివ్ తెలియజేస్తుంది. సో ఇండిజినియస్ గేమ్స్ మనకి ఆల్రెడీ లిస్ట్ ఇచ్చారు వాళ్ళు, దాదాపు ఒక 75 అంశాలు ఉన్నాయి, కానీ ఎవరికి అర్థం కావట్లేదు అడుగుతున్నారు. So indigenous games related to Andhra Pradesh అని మాట్లాడుకున్నప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన ట్రెడిషనల్ గేమ్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. సో చూద్దాం ఆబ్జెక్టివ్స్, ఇవి మీ అందరికీ తెలిసిన విషయాలే. అండ్ నెక్స్ట్ రిమైనింగ్ ఆబ్జెక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ మీరు ఆల్రెడీ పీడిఎఫ్ రూపంలో వచ్చింది కాబట్టి మీరు చదువుకోవచ్చు. సో ముఖ్యంగా స్పోర్ట్స్ డే యాక్టివిటీస్లో ఫస్ట్ అంశంగా మనం స్పోర్ట్స్ డే ఈవెంట్ నిర్వహించుకుంటాం. సో అందులో మనం ఇండిజినియస్ గేమ్స్ 75 లిస్ట్ అయితే ఇచ్చారో ఆ ఉన్నటువంటి లిస్ట్లో ఉన్న గేమ్స్ మనం కండక్ట్ చేసుకోవాలని ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ సెకండ్ పాయింట్ మనం అందరం బాగా గమనించాలి. So it would be preferable to include local indigenous games to the familiarize students with local culture. అంటే లోకల్ కల్చర్ అనుగుణమైనటువంటి ఈ ఇండిజినియస్ గేమ్స్ మనం మన పాఠశాలలో నిర్వహించుకోవాలి రేపు. సో మరి traditional children games of Andhra Pradesh చూసినట్లయితే ఇక్కడ చాలా ఉన్నాయి, ఒకసారి మీరు చూడండి, ఇవన్నీ కూడా చదవండి. సో గుజ్జనగోళ్ళు, అలాగే రాముడు సీత, కోతి కొమ్మచ్చి, అష్ట, ఇంకా చాలా చాలా ఉంటాయి మనకి. బొమ్మ బొరుసు, నెక్స్ట్ బచ్చాలాట, ఏడు పెంకులాట, ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ మన పల్లెటూరులో కొంతమంది పెరిగిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా నేలబండ, అలాగే వైకుంఠపాళ్యం, స్నేక్ అండ్ లాడర్స్, నాలుగు స్తంభాల ఆట, సో ఈ గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి గేమ్స్ మనం పిల్లల్లో ప్రమోట్ చేయాలి. ఎందుకంటే కొంతమందికి ఇప్పుడున్నటువంటి పిల్లలకి ఈ గేమ్స్ చాలా మందికి తెలియవు కాబట్టి ప్రమోట్ చేయాలి ఉద్దేశంతో వాటికి ఇంపార్టెన్స్ అంటే అప్పుడు వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు అంటే పూర్వీకులు వాటి మధ్య ఉండే బాండింగ్ ఈ విషయాలన్నీ కూడా మనం వాళ్ళకి తెలియజేయాలి. సో వాళ్ళు 75 లిస్ట్లో ఇవి కొన్ని ఉండొచ్చు, ఆ టెక్నాలజీ వేరే ఉంది కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ ఇండిజినియస్ గేమ్స్ అనేవి ఇక్కడ మనకి నేను మీకు ప్రస్తావిస్తున్నాను. తర్వాత ఏం చేయాలంటే ఈ ఇండిజీనియస్ గేమ్స్ అంటే రిలేటెడ్ టు ఆంధ్రప్రదేశ్ మనం ఒక లిస్ట్ అవుట్ చేసి ఇన్ని కాకపోయినా కొన్ని మనం అక్కడ డిస్ప్లే చేయాలి. మన పాఠశాలలో ఒక బోర్డు పైన రాస్తే సరిపోతుంది, అది ఒక ప్రింట్అవుట్ తీసుకొచ్చి డిస్ప్లే చేయాలి. సో సెకండ్ అంశం ఏంటంటే డిస్ప్లే ఆఫ్ ఇండిజీనియస్ గేమ్స్ అని ఇప్పుడే మాట్లాడుకున్నాం మనం. So PET teacher may explain about the indigenous games and its importance of students to the students, teachers and parents. అంటే పీఈటీ ఉంటే హై స్కూల్ లెవెల్లో పీఈటీ ఉంటారు కాబట్టి వాళ్ళు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన పాఠశాలలో ఎవరైతే దీని ఇంట్రెస్ట్ టీచర్స్ ఉంటారో వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు సెకండ్ ఐటమ్గా. నెక్స్ట్ ముఖ్యమైన అంశం అంటే స్పోర్ట్స్ కాంపిటీషన్స్. ఈ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ మనం ముఖ్యంగా వాళ్ళు చెప్పినటువంటి ముఖ్య అంశం ఏంటంటే సో ఇండిజీనియస్ గేమ్స్లో ఉన్నటువంటి కొన్ని స్పోర్ట్స్ తీసుకొని మనం చేయాలి. ఒక ఫెస్టివల్ మోడ్లో, ఒక ఫెస్టివల్ ఎన్విరాన్మెంట్లో మనం దీన్ని ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసేట్టు చూడాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్గా ఏంటంటే ఈ పిల్లలు పార్టిసిపేట్ చేసేటప్పుడు వాళ్ళకి ఎటువంటి దెబ్బలు తగలకుండా మనం should be well taken care of అని చెప్పి అంటున్నారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆ గేమ్స్ కండక్ట్ చేయాలి. సో ఫోర్త్ అంశంగా కమ్యూనిటీ ఎంగేజ్మెంట్. సో ఇక్కడ ఏంటంటే ఏదైనా సమాజ భాగస్వామ్యం ఎక్కువగా ఉంటేనే మన పాఠశాల ఏ కార్యక్రమమైనా మనకి ఫలవంతం అవుతుంది. కనుక local influencers, real life role models, eminent personalities in sports may be invited for the inspiration. ఎందుకంటే అలాంటి వాళ్ళు వచ్చి చెప్తే కొంత అంటే వాళ్ళు ఈ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులు కాబట్టి, ఈ రంగంలో ఉన్నటువంటి సాధించినటువంటి ఎంతో ఉంటుంది కాబట్టి వాళ్ళు మన స్కూల్కి ఇన్వైట్ చేసి మనం చేయించవచ్చు. అలాగే ఎస్ఎంసి మెంబర్స్ మరియు స్కూల్ స్పోర్ట్స్ కమిటీ ఒకటి ఉంటుంది హై స్కూల్లో. సో మన పాఠశాల అయితే ఎవరైనా ఒకరు ఇనిషియేటివ్ తీసుకొని ఈ స్పోర్ట్స్ని మనం కండక్ట్ చేయాలి. మా పాఠశాల అయితే నేను ఆల్రెడీ <coughs> కండక్ట్ చేయాలని ప్లాన్ చేసుకున్నాను కాబట్టి మేము కాంపిటీషన్స్ అన్నాం కాబట్టి మేము సర్టిఫికేట్స్, మెడల్స్ కూడా రెడీ చేసుకున్నాం. మీకు ఎవరికైనా సర్టిఫికేట్స్ కావాలంటే చివరిలో ఒక నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు హాయ్ పెడితే నేను మీకు మీ స్కూల్ తరపున సర్టిఫికేట్ మీకు ప్రొవైడ్ చేస్తాను బ్లాక్ అండ్ వైట్లో. సో ఈ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఇంక్లూజన్. ఈ ఇంక్లూజన్ అంటే ఏంటంటే sports events must also include children with special needs. అంటే ఈ స్పెషల్ నీడ్స్ ఉన్న పిల్లలు కూడా మనం స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసేట్టు చూడాలి. అంటే మనకి ఈ ఇండిజినియస్ గేమ్స్లో మన ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ గేమ్స్ చాలా వరకు కూడా ఈ స్పెషల్ నీడ్స్ ఉన్న పిల్లలు కూడా అందులో పార్టిసిపేట్ చేయొచ్చు. అది మనం గమనించుకొని ఎవరికి ఏది అవసరం చూడాలి. సో ఆల్ the best మిత్రులారా. Thank you for watching. J Rammohan signing out.